Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి అలాగే లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. Devil of romance part 32. అలా చేసుకోవు, నీకు పెళ్ళి ఇంట్రెస్ట్ లేదు అంటావు, అందరూ కలిసి నన్ను చంపేయండిరా బాబు అని అన్నాడు జై. రామ్ జై మాట అస్సలు పట్టించుకోలేదు. ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి తన వైపే చూస్తూ ఉన్నాడు రామ్. అతడు కళ్ళల్లో ఏదో భావం తేలి ఆడుతూ కనిపిస్తుంది. ఆమె మాత్రం వాళ్ళిద్దరి వైపు కోపంగా చూసి మళ్ళీ జనని వైపు నవ్వుతూ చూసి వాళ్ళు తెచ్చిన పూజ సామాన్లు పూజారి గారికి ఇచ్చి, పూజారి గారు, నా పూజారి గారు మా పేర్లపై అర్చన చేయించండి అని జనని చెప్పడంతో మీ పేర్లు చెప్పండమ్మా అని అడిగాడు ఆయన. దాంతో జనని, తను నా భర్త జై సూర్య, జై సూర్య సింహరాశి, నేను జనని మీనరాశి, తను మా ఆయన తమ్ముడు రామ్, తనది కూడా సింహరాశి అని ఆయనతో చెప్పింది జనని. ఆ పూజారి గారు జైని జననిని పక్కపక్కనే చూసి, జంట చాలా చూడముచ్చటగా ఉంది తల్లి, కొత్తగా పెళ్ళయిందా అని అడిగాడు ఆయన. ఆ మాటతో ఆద్వి వైపు, ఆద్వి జై వైపు గుర్రు గుర్రుగా చూస్తూ ఉంటే, పెళ్లి చేసుకున్నారా మీరు చేసే వెధవ వేషాలు తెలియకుండా అబ్బబ్బా ఎన్ని యాక్టింగులు ఎన్ని కవరింగ్లు, ఈరోజు నా చేతిలో ఇద్దరికి నేను చేస్తానురా పూజ అని రామ్ని జైని చూస్తూ మనసులో ఇద్దరిని పచ్చడి చేయాలి అని అన్నంత కోపం వస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది మన ఆద్వి పాప. జనని వైపు చూస్తూ, ఇంత అందమైన అమ్మాయి పోయి పోయి ఈ రాక్షసుడికి దొరికింది, వీడు వీడి తమ్ముడు ఇద్దరిని ఏట్లో కట్టేసిన ఎదురొచ్చే రకాలు ఇద్దరు దేశముదురులు అని తిట్టుకుంటూ ఉంది వాళ్ళిద్దరి వైపు చూసి. పాపం జననీకి వీడు ఎన్ని అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నాడో. ముఖ్యంగా అత్తయ్యకు చెప్పాలి ఈ విషయం, చెబితే వీణ్ణి తాట తీస్తారు. నోనో అత్తయ్యకు చెప్పినా వేస్ట్, మామయ్యకు చెప్తాను, మామయ్య అయితే వీణ్ణి కంట్రోల్ చేస్తాడు అని అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు చూస్తున్న తనకు వాళ్ళిద్దరూ తన వైపే సైగ చేస్తూ ఉన్నారు జై ఇంకా రామ్. అది గమనించి నాకు కూడా ఇదే ఛాన్స్ అని అనుకుంటూ కావాలి ఇదే ఛాన్స్ కావాలిరా అని అనుకుంటూ పూజ అయిపోయిన తరువాత మాట్లాడుకోవచ్చు అని ఇంకా సైలెంట్ అయిపోయింది ఆద్వి. ఆ తరువాత పూజారి గారితో జనని అవును కొత్తగా పెళ్ళయింది అని చెప్పడంతో ఇద్దరూ మొదటిసారిగా గుడికి వచ్చారు కదా తల్లి, ఇదిగో నీ భర్త చేత స్వామివారి కుంకుమ నుదుటిన పెట్టించుకో అని చెప్తే జనని ఆ కుంకుమను తీసుకొని జై వైపు తిరగ్గా జై ఏంటో అప్పుడే నేను కూడా పెద్దవాణ్ణి అయిపోయిన ఫీలింగ్ వస్తుంది ఇలాంటి పనులు చేస్తుంటే అని జై అనుకుంటూ ఉన్నాడు. తన నుదుటిపై ప్రేమగా జనని కళ్ళలోకి చూస్తూ కుంకుమ పెట్టి ఆ తర్వాత అమ్మ నేను మీ పేర్ల మీద అర్చన చేయించాను, అలాగే ఇదిగో ఈ అక్షంతలు అబ్బాయి దగ్గర అబ్బాయి చేతికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకో తల్లి అని చెప్పడంతో జనని జై కాళ్ళకు వంగి మరీ ఆశీర్వాదం తీసుకుంది. జైకి అది ఇష్టం లేకపోయినా ఇక బయట కూడా ఆర్గ్యూ చేయలేక సైలెంట్గా వాళ్ళు చెప్పింది చేశాడు. అదే సమయంలో ఆద్వితో కూడా ఇంటి పేరు అడిగి పూజారి గారు వాళ్ళని కూడా అన్ని పూజలు చేయించారు. ఇద్దరికీ ప్రసాదాలు ఇచ్చి అక్కడ కూర్చోమని కొద్దిసేపు చెప్పారు పూజారి గారు. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు అక్కడ కూర్చుంటూ ఉంటే జనని ఆద్వి వైపు చూస్తూ ఆద్విరా మాతో పాటు కూర్చుందువు అని చెప్పింది జనని. ఆద్వి కూడా వెళ్ళి వాళ్ళ ఇద్దరికి ఎదురుగా ఏదో వాళ్ళిద్దరిని బోన్లో నిలబెట్టి తను ఒక లాయర్గా తను ఒక జడ్జి అయినట్టు వాళ్ళిద్దరినీ చూస్తూ కోపంగా తప్పు ఎవరు చేశారా అన్నట్టు చూస్తూ ఉంది. ఇదేమీ పట్టించుకొని జై రామ్ ఇద్దరు పూజారి గారు ఇచ్చిన ప్రసాదం తింటూ ప్రసాదం చాలా బాగుంది జనని, ఇదిగో తిను అని అంటూ జై జనని నోట్లో ప్రసాదం పెట్టాడు. జనని మాత్రం రామ్ వైపు చూసింది. రామ్ వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం చూసి తను కూడా అలాగే సంతోషంగా చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే జనని ప్రసాదం తీసుకొని నా మొదటి ముద్ద నా మొదటి బిడ్డకు అమ్మ అని ఫిక్స్ అయ్యావు కదా, అలాగే అమ్మ ప్రేమ కూడా ఎలా ఉంటుందో చూడు అని అంటూ రామ్ అని అంటూ తనకు ప్రసాదం నోటి దగ్గరికి తెచ్చి తినిపించింది. జై ఏమాత్రం కోపగించుకోలేదు. తన భార్యను చూసి గర్వపడ్డాడు. నిజంగా జైకి ఆ ఫీలింగ్ ఉంది. పాపం రామ్ ఎన్నోసార్లు అమ్మ లేనందుకు బాధపడ్డాడు. ఎన్నోసార్లు ఎంతోమందిని చూసి మన అమ్మ కూడా ఉంటే ఇలాగే నాకు గోరుముద్దలు కలిపి పెట్టేది, కదా అని తన అన్నయ్యతో చాలాసార్లు తను చెప్పిన మాటలు అవి గుర్తుకు రాగానే జైకి కూడా కళ్ళలో నీళ్లు వచ్చాయి. పాపం తనైనా ఈశ్వర్ గారితో ఉండడం వల్ల ఈశ్వర్ గారి భార్య అయిన పార్వతీ గారు చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు జైని. నిజంగానే సొంత కొడుకు ఉంటే సొంత కొడుకు అంటే నమ్మేస్తారు ఎవరైనా, అంత ఇష్టం ఒకరికి ఒకరు. చిన్నప్పటి నుంచి జైకి ఎన్నిసార్లు ఆవిడ జైకి గోరుముద్దలు కలిపి పెట్టేదో, ఇంకా ఎన్నో విషయాల్లో సొంత తల్లిలాగానే ఉండేది ఆవిడ. ఇప్పుడు కూడా జై అక్కడికి వెళ్తే ఒక్క క్షణం కూడా జైని వదలదు. తనకు ఇప్పుడు కూడా అన్నం తినిపిస్తుంది. తన వెంటే తనని చూసుకుంటూ తిరుగుతూ ఉంటుంది. తనకు ఏం కావాలో జై కన్నా ముందు ఆవిడకే ఆలోచించి తనకు రెడీ చేసి ఉంచుతారు. అంతా ఇష్టం. కానీ రామ్కి అవన్నీ మిస్ అయ్యాడు. అవన్నీ ఏదో ఒకరోజు తనకు తిరిగి రావాలి అని జై అనుకున్నాడు. కానీ ఈ రకంగా నిజంగానే జనని తనకు అమ్మ అవుతుంది అని జై అస్సలు ఊహించలేకపోయాడు. జై వాళ్ళిద్దరికన్నా జనని చాలా చిన్నది. ఆలోచించడంలో కానీ ఏదైనా పని చేయడంలో కానీ చాలా మెచ్యూరిటీ ఉంటుంది జనని దగ్గర. ఇక జై దగ్గర మాత్రమే అల్లరి చేస్తుంది, అలుగుతుంది, ఏడుస్తుంది, కొడుతుంది, కొరుకుతుంది. తను ఎలా ఉండాలి అనుకుంటే అలా ఉంటుంది జనని పాప మన జై దగ్గర. కానీ నిజం ఒక పర్ఫెక్ట్ హౌస్ వైఫ్ అనే టైటిల్ మన పాపకు మాత్రమే సెట్ అవుతుంది. జై ఆ నిమిషం తన ఇంకా నచ్చేసావే బంగారం నాకు అని మనసులో తన భార్యను చూస్తూ సైట్ కొడుతూ ఉంటే అక్కడే ఉన్న ఆద్వి, సచ్చినోడా పెళ్ళానికి సైట్ కొట్టడం ఏంట్రా, పైగా ఇది గుడి అని తల కొట్టుకొని, అయినా జనని చాలా మంచి అమ్మాయిలా ఉంది, తనని వీళ్ళు మోసం చేస్తున్నారు, అయినా ఆద్వి ఉంది కదా తనని కాపాడడానికి, ఇప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి అని అనుకుంది మనసులో. జనని వైపు చూస్తూ, జనని గారు ఇప్పుడు మీ ప్లానింగ్ ఏంటి, ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికేనా వెళ్తున్నారా అని అడిగింది ఆద్వి అమాయకంగా. జైకి రామ్కి అర్థమైంది తను అలా ఎందుకో అడిగిందని. ఇది ఏదో ప్లాన్ చేస్తుంది రా అని అంటూ ఇద్దరు ఒకరినొకరు సైగలు చేసుకుంటూ ఉంటే అప్పుడే జై జోక్యం చేసుకొని, మేము ఇంటికి వెళ్తున్నాం ఆద్వి, అయితే మీకేంటి అని అనేశాడు చురుకుగా. జనని, బావా ఎందుకలా మాట్లాడుతున్నావు, తను చిన్నపిల్ల, హర్ట్ అవుతుంది అని అంది జనని.
అందుకే మెల్లగా చెప్పింది జనని. జై తన వైపు చూసి, తనేమి అంత చిన్నపిల్ల కాదులే, నీకన్నా జస్ట్ 2 డేసే చిన్నదే, అంత మాత్రాన చిన్నది అయిపోతుందా, రాక్షసి దయ్యం అని అంటూ తన మనసులో తిట్టుకోవాల్సిన మాటలన్నీ పైకే తిట్టేస్తూ ఉంటే అప్పటిదాకా కోపాన్ని కంట్రోల్ చేసుకున్న మన ఆద్వికి, అరే సచ్చినోడా, ఇది గుడి అని వదిలేస్తున్నాన్రా, లేకపోతే నువ్వు చేసేవన్నీ ఇక్కడే అత్తయ్యకు ఫోన్ చేసేదాన్ని అని అంటూ తిట్టడం మొదలుపెట్టింది మన ఆద్వి పాప. దాంతో జై కోపం వచ్చి తన పక్కన జనని ఉన్న విషయం కూడా మర్చిపోయి, అత్తకు చెప్తావా, పోవే చెప్పుకోపో పొట్టిదానా, నీతో నాకేంటి, నేను నీకు భయపడతానా, అయినా ఈ విషయం మహా అయితే డాడీకి కూడా తెలుసు, జస్ట్ అమ్మకు తెలియలేదంతే, తను నేను ఐస్ చేస్తే సరిపోతుంది, నీకే ఇటు తిరిగి అటు తిరిగి తన్నులు పడతాయి అని వెక్కిరించాడు జై. దాంతో ఆద్వికాకు కోపం ఎక్కువై, సచ్చినోడా నన్నే వెక్కిరిస్తావా ఉండు అంటూ జై జుట్టును అందకపోయినా పైకి ఎగిరి ఎగిరి మరీ తన జుట్టును పట్టుకొని కిందకు లాగి తనను కొట్టడం మొదలుపెట్టింది. జనని వాళ్ళిద్దరినీ అలా చూసి తన కళ్ళలో జలసి స్పష్టంగా రామ్ చూశాడు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు ఈ స్టోరీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ చేసి గంట సింబల్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ మీద ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.